ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి పెద్దపల్లి కలెక్టర్ ముజమిల్ ఖాన్ పెద్దపల్లి డీసీపీ చేతన ఐపీఎస్తో కలిసి సమీకృత జిల్లా కలెక్టరేట్ కార్యాలయ నామినేషన్స్ ప్రక్రియలో చేయవలసిన భద్రతా ఏర్పాట్లను ఎంట్రెన్స్ ఎగ్జిట్ దారులు పార్కింగ్ ఏర్పాట్లు మీడియా పాయింట్ ఏర్పాట్లను పరిశీలించారు ఈ సందర్భంగా సిపి మరియు జిల్లా కలెక్టర్ మాట్లాడడం జరిగింది ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ నామినేషన్ ప్రాసెస్ ఎయిటీన్ సిక్స్ స్టార్ట్ అవుతుంది దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారము తర్వాత ఇక్కడ నామినేషన్ వేయడానికి చాలా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వాళ్ళకి చాలా ఈజీగా వచ్చి ప్రశాంతంగా ఇక్కడ అన్ని ప్రాసెస్ని అప్లికేషన్స్ ఫిల్ చేసి నామినేషన్ చేసుకోవడానికి తగిన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము ఇక్కడ త్రీ లేయర్ బందోబస్తు ఉంటుంది ఇక్కడ ఫస్ట్ లేయర్ ఇన్సైడ్ ఇన్సైడ్ లేయర్లో సిఏపిఎఫ్ ఉంటుంది అంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయి దాని తర్వాత నెక్స్ట్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉంటాయి సెకండ్ లేయర్లో థర్డ్ లేయర్లో లాస్ట్ అవుటర్ లేయర్లో మా యొక్క ఫోర్స్ ఉంటుంది సో ఇక్కడ నేను విజ్ఞప్తి అంటే ఎవరైనా ర్యాలీగా వస్తే మీరు ఆల్రెడీ సువిధాలు అప్లికేషన్ పెట్టుకోవాలి ఏ టైంకి పెట్టు పెట్టుకుంటున్నారో ఫస్ట్ కం ఫస్ట్ బేసిస్లో ఇస్తారు ఆర్ఓ గారు సో దాని ప్రకారం మేము బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తాము మేము మీకు ఫుల్లీ కోఆపరేట్ చేయడానికి రెడీగా ఉన్నాము మీకు సిలిటేట్ చేయడానికి రెడీగా ఉన్నాము ఇక్కడ ఇప్పుడు రెండు ఎగ్జిట్ ఒక ఒక ఎగ్జిట్ తర్వాత సారీ ఒక ఎంట్రీ దాని తర్వాత ఎగ్జిట్ కూడా క్లియర్గా డెమార్కేషన్ చేయబడింది సో ఎగ్జిట్ ఎంట్రీ నుంచి వచ్చేసి పై చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జిట్ నుంచి వెళ్ళేటప్పుడు అక్కడ వెహికల్స్ మీకు పార్కింగ్ కోసం కూడా రెడీగా ఉన్నాయి సో అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ రెడీగా మొత్తము స్లీవ్లెస్గా తర్వాత సిస్టమేటిక్గా చేస్తున్నాము దాన్ని కూడా మీరు మాకు సహకరించి మీ యొక్క నామినేషన్స్ ప్రశాంతంగా వేసుకోవాలని కోరుతున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈ పార్లమెంట్ ఎన్నికలకి పూర్తిగా తయారీ చేసుకుని ఉన్నాము పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు నామినేషన్ స్వీకరణ చేయడం జరుగుతుంది ఎన్నికల సంఘం భారతీయ ఎన్నికల సంఘం మనకి పర్మిషన్ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్ పూర్తి సౌకర్యాలతో ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి అలాగే వాళ్ళ నామినేషన్ కాగితాలు కూడా జాగ్రత్తగా తీసుకోవడానికి ఇక్కడ మేము తయారు చేసుకుని ఉన్నాం దాని తర్వాత అందరికి తెలిసినట్టే మేము నామినేషన్స్ యూటిని కూడా చేయడానికి ఫార్ సింబల్ అలాట్మెంట్ క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ చేసేవారు కూడా పూర్తిగా తయారు చేసుకుని ఉన్నాం ఇక్కడ పోలీస్ కమిషనర్ గారు కూడా ఈ పూర్తిగా సెక్యూరిటీ సిబ్బంది పరంగా కూడా ఇక్కడ సౌకర్యాలు అందించడానికి తయారుగా ఉన్నాం ఎటువంటి కష్టం రాకుండా పూర్తిగా కంఫర్ట్లో ఈ క్యాండిడేట్స్ కూడా ఎటువంటి కష్టం రాకుండా మేము తయారీ తయారు చేసుకుని ఉన్నాం క్యాండిడేట్స్ ఒక విజ్ఞప్తి వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ కూడా వేసుకొని వస్తే ఇక్కడ కొంచెం నామినేషన్ కూడా తొందరగా అవుతాయని ఒకసారి నేను మళ్ళీ రిమైండర్ లాగా చెప్తున్నాను కానీ మేము పూర్తిగా తయారు ఉన్న ఉన్నామని మాట కూడా అందిస్తుంది विजिबिलिटी तो ऑप्टिकल होता है नहीं इशू से कड़ापत है जो उसे हम किसी ना किसी तरह से करनी है इलाज नहीं होता नहीं है ये हमें तो पढ़ाई सेट आने लगी अगर इलाज में उत्तरी को किसे इलाज करूंगी ना अच्छे से इलाज अच्छे से कर पाती नहीं चुकता को किस तरह